1వ తేదీ కేంద్ర బడ్జెట్ విడుదల చేస్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు. 7 సార్లు ఆమె చేతుల మీదుగా ప్రవేశపెట్టడం బడ్జెట్ జరిగింది. సామాన్య మానవులకి అందుబాటు విధంగా ఆమె ప్రవేశపెడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. సామాన్య మానవుడు బతుకునే అవకాశమే లేకుండా పోయింది. ఎందుకంటే గత ప్రభుత్వం అప్పులు పాలు చేసి దాదాపు 16 లక్షలు 17 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి సామాన్య బతుకుడి మీద భారం మోపినదే కాకుండా పెను భారాలు కూడా మోపిన జరగడం జరిగింది. అదేవిధంగా రేపు 1వ తేదీ ఫిబ్రవరి 8వ బడ్జెట్ కేంద్రం విడుదల చేస్తున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పోలవరం బాధ్యతను పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే తీసుకుంటే బాగుంటుంది. అలాగే అమరావతిని కూడా వాళ్ళ పూర్తి బాధ్యతని కేంద్ర ప్రభుత్వమే తీసుకుని దాన్ని పూర్తి చేసే విధంగా చేసుకుంటే ఆహ్లాదకరంగా ఉంటుంది. అట్లాగే వైద్య, విద్య, రైతాంగానికి కూడా పూర్తి బాధ్యత తీసుకొని సామాన్య మానవుడు బతికే విధంగా ఆర్థికంగా ఎక్కువ బడ్జెట్ని కేటాయిస్తే, బ్రహ్మాండంగా నిధులు కేటాయిస్తే ఈ సామాన్య ప్రజలు, బడుగు బలహీన వర్గాలు బతుకుతారని ఆశిస్తున్నాము. అలాగే వందే మాతరం రైళ్లు ఎలా విధంగా ప్రవేశపెట్టారో బడ్జెట్లో అదేవిధంగా ఎక్కువ బడ్జెట్ని కేంద్ర బడ్జెట్లో ఈ రైల్వే శాఖకు సంబంధించిన ఈ నిధులు ఎక్కువగా ప్రయాణం చేస్తే సామాన్య మానవుడు ప్రయాణం చేసేయడానికి కూడా వీలుంటుంది. అలాగే గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలు అల్లాడుతున్నారో ఇప్పుడు కూడా ప్రజలు బ్రహ్మాండంగా ముందుకు పోవాలని ఆశిస్తున్నాము. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ నిధులు ఇవ్వాలని, అలాగే జిఎస్టి, సామాన్య మానవుడు ఒక హోటల్కి పోయి కాఫీ తాగాలన్నా, టిఫిన్ చేయాలన్నా, భోజనం చేయాలన్నా జిఎస్టి ఎక్కువ వేస్తున్నారు. ఎక్కడ కూడా సామాన్య మానవుడు బయట పోయి టీ తాగే పరిస్థితి లేదు, హోటల్లో పోయి తినే పరిస్థితి లేదు. కాకపోతే ఇంకా విధులేని పరిస్థితుల్లో పోయి భోజనం చేసుకొని తింటున్నారు తప్ప ఆర్థికంగా వెనకబడిన వాళ్ళైతే ఎవరు కూడా ఉల్లాసభరితమైన జీవితానికైతే ముందుకు పోవటం లేదు. దాన్ని కూడా జిఎస్టీని తగ్గిస్తే బడుగు బలహీన వర్గాలకు కూడా రేట్లు తగ్గి అది తక్కువ ధరలకే వస్తువులు లభిస్తాయి. అట్లాగే ఎలక్ట్రానిక్ రంగంలో ఎలక్ట్రానిక్ వస్తువులు అయితేమి, ఈ ఇంటికి కావాల్సిన ఎలక్ట్రానిక్ పరికరాలు అయితేమి, ఈ టీవీలు అయితేమి, ఇంటికి కావాల్సిన ఎలక్ట్రిక్ గూడ్స్ అయితేమి, అన్నీ కూడా ఈ జిఎస్టీ వల్ల రేట్లు పెరగడం వల్ల సామాన్య మానవుడు కొనలేకపోతున్నాడు. మీరు దయ ఉంచి కేంద్రం రాష్ట్ర తెలుగు ప్రజలపైన ప్రేమ ఉంచి బడ్జెట్ని ఎక్కువ కేటాయించాలి. అలాగే అమరావతిని, పోలవరాన్ని మీరే స్వయంగా సొంత నిధులతో పెంచుతూ తీసుకోవాలి. అట్లే ఈ IT రంగం మొన్న కూడా మా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు దావోస్ పర్యటనకు పోయి బ్రహ్మాండంగా ఆర్థిక వనరులతో పాటు ఈ IT కంపెనీలు కానీ కంపెనీలు తేవడానికి ప్రయత్నం చేసి తెచ్చుకొస్తున్నారు. దానికి కూడా మీరు ప్రోత్సహించి దానికి జిఎస్టీ లేకుండా, దానికి పన్ను లేకుండా మినహాయించి మీరు దానికి మినుగులు బడ్జెట్ దానికి ఏ విధంగా అయితే అనుకూలంగా స్పందించవలసిందో స్పందించి దానికి ముందు నడిపించి చంద్రబాబు నాయుడు గారు గారికి సహకరించి ముఖ్యమంత్రికి సహకరిస్తే ఎక్కువ కంపెనీలు వచ్చి ఇక్కడ నిరుద్యోగ భృతి కూడా తీరుతుంది. ఎక్కువ పోయినసారి వైసీపీలో దాదాపు 4,50,000 ఉద్యోగాలు ఇస్తానని మోసం చేశారు గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈసారి అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 25,000 పోస్టులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే 16 లక్షల పోస్టులు ఈ ప్రైవేట్ పరంగా ఆదాయ పరంగా ముందుకు పోవాలని కంపెనీలు తీసుకుని దానికి మీరు సహాయించి మీరు నిధులు ఎక్కువ కేటాయించి మాకు సబ్సిడీ ఇస్తారని. ఎందుకంటే కంపెనీలు సబ్సిడీ ఇస్తే ఎక్కువ కంపెనీలు వస్తాయి. ఎక్కువ సబ్సిడీ కంపెనీలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సబ్సిడీ ద్వారా కంపెనీలు ఇస్తే ఎక్కువ కంపెనీలు వచ్చి నిరుద్యోగ వ్యవస్థ అనేది నిర్మూలన అవుతుంది. దానివల్ల దయ ఉంచి నిర్మలా సీతారామన్ గారు దయ ఉంచి, అలాగే ప్రధాని మోడీ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాకు ప్రత్యేక నిధులు రాయితీ పరంగా ఈ తెలుగు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తారని ఆశిస్తూ.